నమస్కారం. Lakshmi cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి Garimella Subbulakshmi గారు రచించిన వామ్మో వదినో అనే హాస్య కథను విందామండి. ఈ కథ 2023 సంవత్సరంలో సంచిక అంతర్జాల పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎప్పట్లాగే పొద్దున్నే వదిన ఫోన్. అంత పొద్దున్నే చెయ్యకమ్మా, కాస్త 10 దాటాక చెయ్యి అని ఎన్నిసార్లు చెప్పినా వినదు. ఏదో కొంపలంటుకుపోతున్నట్లు పొద్దున్నే 8 అవ్వకుండానే నేను వంటింట్లో అష్టావధానం చేస్తున్నప్పుడు ఫోన్ వచ్చేస్తుంది వదిన దగ్గర నుండి. పోనీ తీయటం మానేద్దామా అనుకుందామనుకుంటే ఎంత అత్యవసరం కాకపోతే అంతగా చెప్పినా పొద్దున్నే చేసింది అనుకుంటూ తీస్తాను. ఇవాళ కూడా అలాగే అనుకుంటూ ఫోన్ తీశాను. స్వర్ణ, నీ దగ్గర ఎన్ని డజన్ల పట్టు చీరలున్నాయి? వదిన అడిగిన ప్రశ్న మింగుడు పడలేదు సరికదా, పీకల దాకా కోపం కూడా వచ్చేసింది నాకు. ఓ 10 బీరువాల నిండా పట్టు చీరలే వదినా, నీకేమైనా అరువు ఇవ్వమంటావా? కసిగా అడిగాను. గబుక్కున నేనన్న మాటలకి వదినకు కోపం వచ్చేస్తుందేమో అనుకుంటూ ఉంటే అట్నుండి ఫక్కున నవ్వు వినిపించింది. నా బాధ అర్థమైందనుకుంటాను. సరే సర్లే, కాసేపు నాకు ఫోన్ చేస్తాను అని పెట్టేసింది. నా పనంతా అయ్యి ఇంకా వదినకు ఫోన్ చేద్దామా అనుకుంటూ ఉంటే మళ్ళీ తనే చేసింది. ఫోన్ తీయగానే మళ్ళీ అదే ప్రశ్న. ఈసారి కాస్త శాంతంగానే అడిగాను. ఎందుకు వదినా, లేకపోతే ఏమైనా కొని పెడతావా అని. కొందామనే నేను ఆన్లైన్లో కంచి, ధర్మవరం, బెనారస్, వెంకటగిరి, గద్వాల్, పోచంపల్లి, ఉప్పాడ లాంటి పట్టు చీరలమ్మే ఊళ్ళ నుంచి డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటున్నాను. నీకు కూడా తెప్పిద్దామని అంది ఏదో మామూలు విషయం చెప్తున్నట్లు. నాకు విషయం అర్థం కాలేదు. అన్ని పట్టు చీరలు ఎందుకు, ఎవరిదైనా పెళ్ళా అడిగాను. ఆహా, మనదే పెళ్ళి అంటే పెళ్ళంత హడావుడి. మనిద్దరి జాతకం మారిపోతుంది స్వర్ణ, మనం తెలుగు తెరకే వేలుపులం కాబోతున్నాం అంది. ఏమిటొదినా, సినిమాల్లో వేషాలా? కానే కాదు, చెప్పుకో చూద్దాం అంది. అసలే అయోమయంలో ఉంటే ఈ పొడుపు కథల ప్రహసనం ఏమిటి? అంటే టీవీలో నా వదిన, నీలో నాలో ఏ టాలెంట్ ఉందని ఎవరైనా ఛానల్లో ప్రోగ్రామ్స్కి తీసుకుంటారు వదినా అడిగాను. ఒకళ్ళు తీసుకునే కర్మ మనకేంటి, మనమే ఓ ఛానల్ పెట్టేస్తుంటే అంది. ఏమిటి, నువ్వు టీవీ ఛానల్ పెడుతున్నావా? నాకు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు.
అదేమంత పెద్ద విషయం అని అంతలా ఆశ్చర్యపోతున్నావు? యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేసేసి దానికి ఒక పేరు పెట్టేసుకుంటే సరి, అదే మన ఛానల్. గొప్పగా చెప్తున్న వదిన మాటలకు పక్కున రాబోయే నవ్వును బలవంతాన ఆపుకున్నాను. యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోలకా ఎంత బిల్డప్ ఇచ్చావు అన్నాను ఎగతాళిగా. ఏం తప్పే ఉంది, సరిగమలు రాని వాళ్ళు ఆన్లైన్లో సంగీతం పాఠాలు చెప్పేస్తున్నారు. జ్యోతిష్యం పుస్తకం ఒకటి 10 రోజుల్లో చదివేసి స్క్రీన్ మీద జాతకాలు చెప్పేస్తున్నారు. న్యూమరాలజీ స్పెల్లింగ్ నేర్చేసుకుని దాని గురించి తెగ మాట్లాడేస్తున్నారు. వాళ్ళకన్నా మనం ఏం తీసిపోయాము? ఆ మాత్రం జాతకాలు చెప్పలేమా? అసలు మనం పుట్టిందే పండితులు పుట్టిన వంశాల్లో నాయే. ఇంగువ కట్టిన గుడ్డ వాసన ఎక్కడికి పోతుంది? ఒక్కసారి ఆ పుస్తకాలు తిరగేశామంటే మన వెనకాల జనం బ్రహ్మరథం పడతారు అంది. మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అందావా అన్నాను వెటకారంగా. నీకు అసలు విషయం అర్థం అవటం లేదు స్వర్ణ. ప్రతి ఎపిసోడ్కి ఒక కొత్త పట్టుచీర, ఇమిటేషన్ నగలు పెట్టుకుని వీడియోల మీద వీడియోలు తీయించుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది తన్మయత్వంతో అంది వదిన. నాకు వదిన మీద జాలేసింది. పాపం తనను తను ప్రపంచానికి చూపించుకునేందుకు ఎన్ని పాట్లు పడుతుందో అనిపించి వదినకు కాస్త సాయం చేయాలనిపించింది. అది సరేననుకో, ఇంతకీ దానికోసం నేనేం చెయ్యాలి వదినా అని అడిగాను. ఏం లేదు, నువ్వు యాంకరింగ్ చేస్తూ ప్రేక్షకులు పంపిన ప్రశ్నలు అడుగుతూ ఉండాలి, నేను జవాబులిస్తూ ఉంటాను అంతే అంటూ సింపుల్గా తేల్చేసింది వదిన. మనల్ని ప్రశ్నలు అడిగే ప్రేక్షకులు ఎవరు? మళ్ళీ నా సందేహం. మనమే కొన్ని ప్రశ్నలు తయారు చేసుకుంటాము, దాన్ని ఆ ఊరు నుంచి వాళ్ళు అడిగారు, ఈ ఊరు నుంచి వీళ్ళు అడిగారు అని నువ్వు అడుగుతూ ఉంటావన్నమాట అంది. అమ్మ వదినా, ఎంతైనా తెలివైందే అనుకుంటూ, అది సరే వదినా, కానీ మనం దేని గురించి మాట్లాడతాం? ఆధ్యాత్మికమా, పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించా, మానసిక వైద్య సలహాలా, న్యాయ సలహాలా? దేని గురించైనా అడగొచ్చు స్వర్ణ, నేను అన్నీ చెప్పేస్తాను అంది వదిన కాన్ఫిడెంట్గా. నేను వదినను వదలదలుచుకోలేదు. సరే వదిన, ఇప్పుడు నాకు ఒక కష్టం వచ్చి ఏ పరిహారం చేస్తే నా కష్టం తీరుతుందని నిన్ను అడిగాను అనుకో, నువ్వేం చెప్తావు అన్నాను. అలా కాదు, నువ్వు యాంకర్గా అడుగు, నేను ప్రొఫెషనల్గా చెప్తాను అంది. నేనా వదిన దగ్గర తగ్గేది? గొంతు సవరించుకున్నాను. అమ్మా, నాకు ఈ మధ్య చాలా ఇబ్బందులు వస్తున్నాయమ్మా, ఏ పని అనుకున్నట్లు అవటం లేదు, ఈ చిక్కులు తొలగే మార్గం ఏదైనా ఉందా అమ్మా అడిగాను. వెంటనే వదిన గొంతు సవరించుకుంది. గొంతులోకి ఎక్కడా లేని గాంభీర్యము తెచ్చిపెట్టుకుంది.
మీరు మంచి ప్రశ్న వేశారు. ఇదే ప్రశ్న ఇదివరకు ఎవరినైనా అడిగితే కష్టాలనేవి మనుషులకు కాకపోతే మానులకు వస్తాయా? తట్టుకోవాలి. ఎప్పుడూ చీకటే ఉండదు కదా, తెల్లవారుతుంది. అలాగే నీ కష్టము తీరుతుంది అనేవారు. కానీ ఈ రోజుల్లో అలా అనుకోకుండా దాన్ని తొలగించుకోవటానికి పరిహారం చేసుకోవటం మీలాంటి ధీరోదాత్తుల పని. మీరు సరైన చోటుకే సలహా అడగటానికి వచ్చారు. నేను చెప్పింది చెప్పినట్లు చెయ్యండి, మీ కష్టాలు దూది పింజల్లా తేలిపోతాయి అంది వదిన. నేను ఆత్రంగా, ఏం చేయాలమ్మా చెప్పండి, తూచా తప్పకుండా పాటిస్తాను అన్నాను. మీరు శుక్రవారం సరిగ్గా 12 గంటలకి మెడిసర లగ్గం వేళ బజారుకి వెళ్ళి ఒక స్టీలు తాళం కప్ప కొనాలి అంది. ఏ సైజుదండి అడిగాను. ఏ సైజుదైనా పర్వాలేదు, కానీ కాస్త పెద్దగానే ఉండాలి. ఎంత పెద్దగా ఉంటే మీ సమస్యలు అంత తొందరగా తీరిపోతాయి. ఆ తాళం కప్పని మీరు పడుకునే మంచానికి నైరుతి దిశగా పెట్టాలి. ఇంకో మాట బాగా గుర్తుపెట్టుకోండి, రాత్రి చీకటి పడకుండానే పలహారం చేసేయాలి. గుర్తుపెట్టుకోండి, ఫలహారం మాత్రమే చేయాలి, అన్నం తినకూడదు. ఇంకా రాత్రంతా గంటకొకసారి దాని మీద ఒక్కొక్క ఎర్ర పువ్వు వేయాలి. శనివారం తెల్లారగట్లే లేచి తలార స్నానం చేసి ఎర్ర చీర కట్టుకుని ఎర్ర పూలు తలలో పెట్టుకుని ఆ తాళం కప్పను తీసుకుని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి గుడికే వెళ్ళాలా అండి? రాముడి గుడికి వెళ్ళకూడదా అండి? నేను మధ్యలోనే అడిగాను. ఆంజనేయ స్వామే కదా రాముని సమస్య తీర్చింది, అందుకే రాముడి కన్నా ఆంజనేయ స్వామే గొప్పవాడు. అక్కడికి వెళ్తేనే మీ ప్రయత్నం ఫలిస్తుంది అంది వదిన. రాముడి కన్నా రామభక్తుడు గొప్పవాడనటం వదిన నోటే విన్నాను. నేను విభ్రాంతిలో నుంచి తేరుకుని మళ్ళీ అడిగాను, అలా పట్టుకెళ్ళిన ఆ తాళం కప్పని గుళ్ళో హుండీలో వెయ్యాలా అమ్మా, అందులో పడుతుందా అన్నాను. అబ్బబ్బే కాదు, నేను చెప్పేది సరిగ్గా వినండి. ఆ తాళం కప్పని గుడి ఆవరణలో ఎక్కడైనా కాస్త నలుగురికి కనపడేలా వదిలేసి వచ్చేయాలి. ఆ తర్వాత ఎవరైనా వచ్చి ఆ తాళం కప్పను తీసుకుని తాళం తీస్తే మీ సమస్యలన్నీ తాళం తీసేసినట్టు తీరిపోయినట్టే అంది. ఇదెక్కడ విడ్డూరంరా బాబు అనుకుంటూ నేను, అమ్మా ఒకవేళ ఎన్నాళ్ళైనా ఎవరు దాన్ని తీయకపోతే అడిగాను. దానికి ఓ పరిష్కారం ఉంది. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కూడా ఏవో సమస్యలు లాంటివి ఉండొచ్చు కదా, అలాంటి వాళ్ళను పట్టుకుని మీ తాళం కప్ప ఆవిడ, ఆవిడ తాళం కప్ప మీరు తీసేస్తే సరి, ప్రాబ్లం సాల్వ్డ్. చాలా ఈజీగా చెప్పేసింది వదిన. నా వీపు నువ్వు గోకు, నీ వీపు నేను గోకుతాను అన్నట్లుంది అనబోయి బలవంతంగా ఆపుకున్నాను. కానీ వదినను ఏమీ అనలేక మరొక ప్రశ్న సంధించాను. ఈ మధ్యకాలంలో విడాకుల కేసులు ఎక్కువ అవుతున్నాయి కదండి. అలా భార్యాభర్తలు విడిపోకుండా 10 కాలాల పాటు తీయగా సంసారం చేసుకుందుకు మీ దగ్గర పరిహారం ఏమైనా ఉందా అండి అన్నాను. వదిన హుందాగా నవ్వుతూ చెప్పింది, ఈ కాలంలో భార్యాభర్తల మధ్య బంధం తీయగా ఉంటే సరిపోదు, హాట్గా కూడా ఉండాలి. అలా ఉన్నప్పుడే వాళ్ళిద్దరూ విడిపోకుండా ఉంటారు. అలాంటి వారి కోసం నేను పరిహారం చెప్తాను. అది గనక చేస్తే ఏ భార్యాభర్తలు ఎప్పటికీ విడిపోరు అంది. ఏమిటండి అది అడిగాను ఆత్రంగా. భార్యాభర్తలిద్దరి పెళ్లి ఫోటో ఆల్బమ్ను పట్టుకెళ్ళి బెల్లపావకాయ జాడీలో కుక్కేసి దానికి గట్టిగా మూత కట్టేసి వాసన కట్టేసి అటక మీద పెట్టేమనండి. ఇంకా వాళ్ళిద్దరి మధ్య అంతా స్వీటు హాటే అంది. అది విన్న నాకు ఒళ్ళు మండిపోయింది. బెల్లపావకాయ జాడీలో పెళ్లి ఫోటో ఆల్బమ్ కుక్కేసి అటకెక్కించేస్తే ఇంకా వాళ్ళు విడిపోరా? ఎదుటి వాళ్ళు అంత వెర్రివాళ్ళు అనుకుంటోందా ఈ వదిన? ఎలా ఈ వదినను వదిలించుకోవటం అనుకుంటూ ఆ మాట కూడా వదిననే అడిగేద్దాం అనుకున్నాను. నాకు నా ఫ్రెండ్ ఒకరి మీద విపరీతమైన కోపం అండి, వాళ్ళను వదిలించుకునే పరిహారం ఏమైనా ఉందా అని అడిగాను. వదిన సంతోషమంతా గొంతులోకి తెచ్చుకుంటూ, లేకేం, బ్రహ్మాండమైన పరిహారం ఉంది, జాగ్రత్తగా విని సరిగ్గా అలాగే ఆచరించండి. మీకు ఎవరి మీదైతే కోపం ఉందో వాళ్ళు మళ్ళీ జన్మలో మీ దగ్గరకు రారు అంది. నేను ఫోన్కి చెవి అంటించేశాను. మీ ఫ్రెండ్ ఫోటో ఒకటి తీసుకోండి, దానితో పాటు ఓ 3 అంగుళాల దురదకుండాకు కొమ్మ తెచ్చుకోండి అంది. నేను ఆ మాటకు హడలిపోయాను. ఆ రెండింటినీ ఒక ఇనుప డబ్బాలో పెట్టండి చెప్తోంది వదిన. ఇనప డబ్బానా? ఈ రోజుల్లో ఎవరిళ్లల్లో చూసినా స్టీలు, పింగాణి, గాజు, ప్లాస్టిక్ డబ్బాలే ఉంటున్నాయి. ఇనుప డబ్బాలు ఎక్కడుంటాయి అన్నాను. ఇంట్లో లేకపోతే బజార్లో కొని తెచ్చుకోండి. ఎందుకంటే ఇనుములో శని ఉంటాడు. శనిలా బాధ పెడుతున్న మీ ఫ్రెండును వదిలించుకోవటానికి ఇనుప డబ్బాలోనే ఆ దురద గుండాకు పెట్టి దాంతోపాటు మీ ఫ్రెండ్ ఫోటో కూడా పెట్టాలి అంది. నేను వెంటనే బజార్ వెళ్ళి ఓ 10 ఇనప డబ్బాలు కొని తెచ్చేసుకుందుకు మనసులో రెడీ అయిపోతున్నాను. ఏమో ఈ పరిహారం మిగిలిన వాళ్ళు ఎవరైనా వింటే బజార్లో ఇనప డబ్బాల కొరత వచ్చేస్తుందేమో మరి. వదిన ఆపకుండా చెప్పుకుపోతోంది. అలా దురదగుండాకు మీ ఫ్రెండ్ ఫోటో పెట్టిన ఇనుప డబ్బాని మీ ఇంట్లో ఆగ్నేయ మూల పెట్టండి. ఆగ్నేయ మూల అగ్నిస్థానం. ఆ డబ్బా అక్కడ పెట్టిన రెండో రోజు నుంచే మీ ఫ్రెండ్ మీ నుంచి దూరంగా జరగటం మొదలు పెడతారు అంది. నిజంగానా అడిగాను నేను. వదిన ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పింది. నిస్సందేహంగా. ఎందుకంటే ఆ డబ్బాలో పెట్టిన దురదగుండాకు ఫోటో మీద దాని ప్రభావం చూపించడం మొదలు పెడుతుంది. అప్పటి నుంచి మీ ఫ్రెండ్కి ఒళ్ళంతా దురదలు మొదలవుతాయి. అలా గోక్కుంటూ గోక్కుంటూ గోక్కున్న కొద్దీ దురదలు ఎక్కువవుతూ ఉంటే మీ నుంచి దూరం జరగటం మొదలు పెడతారు. చాలా తొందరగా మీకు ఆ ఫ్రెండ్ నుంచి విముక్తి లభిస్తుంది అంది.
కానీ ఈ రోజుల్లో దురదగుండాకు ఎక్కడ దొరుకుతుందండి? పోనీ దానికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అడిగాను. లేకేం భేషుగ్గా ఉంది. ఈ రోజుల్లో అమ్మాయిలు పట్టుకుని తిరిగే పెప్పర్ స్ప్రే బాటిల్స్ మంచి ప్రత్యామ్నాయం. ఒక పెప్పర్ స్ప్రే బాటిల్ కొని కొంత మనం వదుల్చుకోవాలనుకున్న వాళ్ళ ఫోటో మీద కొట్టి మిగిలిన బాటిల్ ఆ డబ్బాలోనే ఫోటో పక్కన పెట్టేస్తే సరి అంది. నేను కాస్త తేరుకుంటూ, అమ్మా చాలా ఉపయోగకరమైన పరిహారాలు చెప్పారమ్మా, మీ మేలు మరవలేను. మళ్ళీ ఏదైనా సమస్య వస్తే తప్పకుండా మిమ్మల్ని సంప్రదిస్తాను అన్నాను. చాలా సంతోషం. ఎలాంటి సమస్యకైనా నా దగ్గర ఇటువంటి పరిష్కారాలు చాలా ఉన్నాయి. మీకు సహాయపడటమే నా జీవిత ధ్యేయం అంది. నాకు లోపల నుంచి ఉబికి వస్తున్న చిరాకు, విసుగు, కోపం, వెలపరం, ఇంకా ఏవేవో తెలియని భావాలను బలవంతంగా అణుచుకుంటూ ఉంటానమ్మా, నమస్కారం అంటూ ఫోన్ పెట్టేశాను. ఫోన్ పెట్టినప్పటి నుంచి నాకు ఒకటే ఆలోచన, ఈ వదినను వదిలించుకోవటానికి వదిన ఫోటో ఎలాగోలా సంపాదించగలను, కానీ ఈ దురదగుండాకు ఇనప డబ్బా ఎక్కడి నుంచి తేను? వామ్మో వదినో, ఈ దురదగుండాకు పరిహారం నా బుర్రలో నుంచి తీసే తల్లి అని అనుకోకుండా ఉండలేకపోయాను. ఒక్కసారిగా నా ఒళ్ళు జలతరించినట్లయింది. చీచీ, ఏం ఆలోచిస్తున్నా నేను? నిజంగా అదంతా జరిగిపోతుందని అనుకుంటున్నానా? ఈ మాటల మత్తులో నేను పడిపోయానా? వదిన లాంటి ఇలాంటి తెలిసి తెలియని పరిహారాలు చెప్పేవాళ్ళు ఈ రోజుల్లో ఎంతమందో పుట్టుకొస్తున్నారు. సమస్యల్లో చిక్కుకుపోయి కాస్త బలహీనంగా మనసున్న వాళ్ళ బుర్రల్ని విషతుల్యం చేసేస్తున్నారు. ధైర్యం చెప్పటం మానేసి వాళ్ళను మరింత బలహీనుల్ని చేసి మాటల్లో మభ్యపెడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంటే వదినతో నేను దూరం అవ్వాలా? అమ్మో, అసలు ఆ ఆలోచనే నచ్చలేదు. వదిన లేకుండా నేను ఉండగలనా? అస్సలు ఉండలేను. అందుకే వదినతో ఈ విషయం నెమ్మదిగా మాట్లాడి ఇలాంటి పనులు వద్దని చెప్పాలి. అయినా నా పిచ్చి కానీ వదినకు ఆ మాత్రం తెలియదా? ఏదో నన్ను ఏడిపించడానికి అలా చెప్పుంటుంది అంతే. అమ్మయ్యా, అలా అనుకున్నాక మనసుకు ఎంత హాయిగా ఉంది. ఇప్పుడే ఫోన్ చేసి వదినతో మాట్లాడేస్తే కానీ తృప్తిగా ఉండదు అనుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకున్నాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.